Hello hi friends, welcome to our channel. మళ్ళీ ఎప్పటిలాగే మూవీ చూడడానికి అయితే వెళ్ళబోతున్నాము. ఈ రోజైతే ఎనర్జెటిక్ స్టార్ యొక్క ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ అయితే విడుదల ఉంది. ఆ మూవీ చూడడానికైతే వెళ్ళబోతున్నాము. లెవెన్ థర్టీ మార్నింగ్ షో అయితే చూడడానికైతే ప్లాన్ చేశాము. మా భైంసా థియేటర్లోనే చూస్తున్నాము ఈ మూవీ అయితే. థియేటర్ దగ్గరైతే వచ్చేసామని చెప్పవచ్చు. థియేటర్ లోపలికైతే వెళ్ళబోతున్నాము. ఇక మా యొక్క టికెట్లు తీసుకొని థియేటర్ హాల్ లోపలికైతే వెళ్ళబోతున్నాము. వెళ్ళిన వెంటనే మూవీ షో కూడా స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఇలా షో స్టార్ట్ అయిందో లేదో ఉపేంద్ర యొక్క ఎంట్రీ, అలాగే ఎనర్జెటిక్ స్టార్ రామ్ యొక్క ఎంట్రీ కూడా బాగానే ఉందని చెప్పవచ్చు. ఇలా రామ్ ఎంట్రీతో టైటిల్ కార్డు పడిపోవడము, అలాగే హీరోయిన్ ఎంట్రీ, ఇలా సినిమా మొదలైందని చెప్పవచ్చు. ఇలా మూవీ చూస్తూ చూస్తూ మధ్యలో ఒక ఫైట్ రావడము, అలాగే మరో సాంగ్ నువ్వుంటే చాలే సాంగ్ రావడము జరిగాయని చెప్పవచ్చు. ఇక ఈ సీన్ చూసినప్పుడే అసలైన సినిమా స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఇలా చూస్తూ చూస్తూ ఇంటర్వెల్ కూడా అయిపోయిందని చెప్పాలి. ఇక థియేటర్ బయట నుంచి మళ్ళీ థియేటర్ హాల్ లోపలికైతే వెళ్ళిపోయి మళ్ళీ మూవీ స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇలా మూవీ చూస్తూ మరో సాంగ్ రావడము, అలాగే క్లైమాక్స్ ముందు ఒక సీన్ రావడము చాలా బాగా అనిపించాయని చెప్పాలి. ఇలా మూవీ చూస్తూ చూస్తూ రామ్ ఉపేంద్ర కలుసుకోవడం సీన్ కానీ, అలాగే క్లైమాక్స్ కానీ అయిపోయాయని చెప్పాలి. మొత్తానికైతే మూవీ షో కంప్లీట్ అయిపోయిందని చెప్పవచ్చు. ఇలా మొత్తానికైతే మూవీ షో అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పవచ్చు. మరి మూవీ ఎలా ఉంది ఏంటన్నది వీడియోలో అయితే చెప్పబోతాము. ప్రస్తుతానికైతే ఈ థియేటర్ హాల్లో నుంచి మేము కూడా బయలుదేరిపోయామని చెప్పవచ్చు. థియేటర్ హాల్లో నుంచి ప్రేక్షకులు అందరూ కూడా బయలుదేరిపోయారని చెప్పాలి. ఫ్రెండ్స్, మొత్తానికైతే రామ్ యొక్క ఆంధ్ర మూవీ తాలూకా షో అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పవచ్చు. మరి మూవీ ఎలా ఉంది అనే విషయానికి వస్తే సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఈ సినిమా విషయానికి వస్తే మహేష్ బాబు పి డైరెక్షన్ అయితే చేశాడు. ఇంతకుముందు మిస్ శెట్టి మిస్టర్ పాలిశెట్టి అనే సినిమాని తీశారు. ఆ సినిమా అయితే మంచి విజయం అందుకుందని చెప్పవచ్చు. ఆ తర్వాత రామ్ యొక్క ఆంధ్ర మూవీ తాలూకా మూవీ షో అయితే డైరెక్షన్ చేశారు. ప్రస్తుతానికి అయితే ఈ మూవీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరి మూవీ ఎలా ఉందన్న విషయానికి వస్తే ముందుగా చెప్పాలంటే ఈ సినిమా ఒక హీరోకు అభిమానిగా ఉంటే ఎలా ఉంటుంది అన్నది, అలాగే తన ప్రేమను గెలిపించుకోవడానికి హీరో ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారన్నది, అలాగే ఒక హీరో అభిమానులను వెతుక్కుంటూ పోతే ఎలా ఉంటుందన్నది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సింది. ఈ సినిమా కథ విషయానికి వస్తే పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పవచ్చు. ఒక హీరోకు వీరాభిమానిగా ఉండి తన ప్రేమను గెలిపించుకోవడానికి అలాగే అభిమానిగా ఉంటూ ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారన్నదే కథని చెప్పవచ్చు. కాకపోతే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుంటే వింటేజ్ రాపోనని చూశామని చెప్పవచ్చు. రామ్ నటన కానీ లుక్స్ కానీ చాలా బాగున్నాయని చెప్పవచ్చు. అలాగే హీరోయిన్గా నటించిన భాగ్యశ్రీ కూడా తన పాత్రకు తగ్గ న్యాయం చేయడమే కాకుండా రామ్ పోతినేనితో లవ్ ట్రాక్ అయితే బాగుందనే చెప్పాలి. అలాగే ఉపేంద్ర కూడా గెస్ట్ రోల్లో నటించగా తన నటనకు తగ్గ న్యాయం చేశారని చెప్పవచ్చు. చాలా బాగా అయితే తను నటించారని చెప్పాలి. అలాగే ఈ సినిమాకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ప్లస్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే ముందుగా చెప్పాలంటే ఈ సినిమాలో రామ్ అయితే అదిరిపోయే రేంజ్లో నటించారని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాలో వచ్చే రెండు సాంగ్స్ కానీ బాగున్నాయి. అలాగే ఈ సినిమాలో మ్యూజిక్ కూడా బాగుంది. అంతేకాకుండా రామ్ లుక్స్ కానీ మధ్యలో వచ్చే ఫైట్స్ కానీ సినిమాకు మెయిన్ హైలైట్గా నిలిచాయని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎమోషనల్ సెంటిమెంట్ సీన్స్ కూడా ఒక ఊరుకు సంబంధించినటువంటి సీన్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పవచ్చు. అలాగే మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే సెకండ్ హాఫ్ లెంత్ పోవడం మైనస్ పాయింట్గా నిలిచిందని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాలో వచ్చే సాంగ్స్తో పాటు మ్యూజిక్ కానీ బీజిఎం కానీ అలాగే సినిమాలో లుక్స్ కానీ లవ్ ట్రాక్ కానీ చాలా బాగుందని చెప్పవచ్చు. ఇక డైరెక్టర్ మహేష్ బాబు పి అయితే ఈ సినిమాని చాలా బాగా డైరెక్షన్ చేశారని చెప్పవచ్చు. ఉన్నంత మాత్రాన నటించినటువంటి రావు రమేష్ కానీ మిగతా నటీనటులందరూ చాలా బాగా నటించారని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాకు ముందు క్లైమాక్స్ ముందు రావడం వంటివి ఊరు తుఫాన్ వల్ల మునిగిపోవడము, అలాగే కొన్ని ఎమోషనల్ సెంటిమెంట్ సీన్స్ కూడా చాలా బాగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే చెప్పాలంటే ఈ సినిమా గురించి ఓడిపోయిన వాళ్ళు తిరిగి గెలుపొందాలంటే ఎలా ఉంటుందన్నది అంటే ఒక మోటివేషనల్ మూవీ లాగా ఈ మూవీ ఉందని చెప్పవచ్చు. ఫైనల్గా చెప్పాలంటే మాకైతే ఈ సినిమా చాలా బాగా అనిపించింది. ఒకవేళ మీరు కూడా ఈ మూవీ చూసినట్లయితే ఎలా ఉంది అన్నది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం కానీ వ్లాగ్స్ కోసం కానీ ఎటువంటి వీడియో కోసమైనా మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేయడంతో మరొకటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.